హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన భవనాల విషయంలో త్వరలో స్పష్టత రానుంది. జూన్ రెండో తేదీతో ఉమ్మడి రాజధానిగా పదేళ్ల కాలం పూర్తవుతుంది. భవనాలను స్వాధీనం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలోనే అధికారులను ఆదేశించారు. అయితే ప్రస్తుతం తమకు కేటాయించిన భవనాలను మరికొంతకాలం కొనసాగించాలని AP ప్రభుత్వం ఇప్పటికే కోరింది. ఆంధ్రప్రదేశ్ వినతిపై సీఎం తీసుకునే నిర్ణయానికి అనుగుణంగా భవనాల భవితవ్యం తేలనుంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజనతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై జూన్ రెండో తేదీతో పదేళ్లు పూర్తవుతుంది. విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ నగరం పదేళ్ల పాటు రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాష్ట్రంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యకలాపాలు పూర్తిగా అక్కడకు తరలిన తర్వాత హైదరాబాద్లో ఆ రాష్ట్ర అవసరాల కోసం కొన్ని భవనాల్ని కేటాయించారు. రాజ్భవన్ రోడ్డులో ఉన్న లేక్ వ్యూ అతిథి గృహం, లక్డీకాపూల్లో పోలీసు విభాగానికి చెందిన సిఐడి భవనంతో పాటు ఆదర్శ్ నగర్లోని హెర్మిటేజ్ కాంప్లెక్స్ ను AP అవసరాల కోసం కేటాయించారు. ఇప్పటి వరకు ఆ భవనాలు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధీనంలోనే ఉన్నాయి. ఆ రాష్ట్ర కార్యకలాపాల కోసం వాటిని వినియోగిస్తున్నారు. మంత్రులు, ఇతరులు, అధికారులు ఇతరత్రా అవసరాల కోసం వాడుతున్నారు. జూన్ రెండో తేదీతో పదేళ్ల కాలం పూర్తవుతున్నందున ఉమ్మడి రాజధాని అన్న అంశం ఉండదు. దీంతో ఆ భవనాలన్నింటినీ స్వాధీనం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలోనే అధికారులకు తెలిపారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రం ఆ భవనాల్ని కొన్నాళ్లపాటు తమకే కొనసాగించాలని తెలంగాణను కోరింది. ఈ మేరకు AP నుంచి గతంలోనే లిఖితపూర్వకంగా విజ్ఞప్తి వచ్చింది. దానిపై తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. హైదరాబాద్లోని సింగరేణి భవన్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ కమిషన్ కార్యాలయాన్ని ఇటీవలే కర్నూలుకు తరలించారు. AP ఆధీనంలో ఉన్న మూడు భవనాల్లో పోలీసు శాఖ తప్ప మిగతా వాటిని పెద్దగా వినియోగించుకోవడం లేదనే చెప్పొచ్చు. వాస్తవానికి భవనాల స్వాధీనం సహా విభజన అంశాలపై మంత్రివర్గంలో చర్చించాలని సీఎం రేవంత్ రెడ్డి మొదట భావించారు. అయితే ఎన్నికల ప్రవర్తనా నియమావళి నేపథ్యంలో ఉమ్మడి రాజధాని అంశంపై కేబినెట్లో చర్చించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతివ్వలేదు. దీంతో ఆ అంశం పెండింగ్లో పడింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఈ అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. లేక్ వ్యూ అతిథి గృహం అవసరం చాలా ఉందని తెలంగాణ ప్రభుత్వ వర్గాలంటున్నాయి. ప్రభుత్వ అతిథులు, కేంద్ర మంత్రులు, ఉన్నతాధికారులు హైదరాబాద్ వస్తే ప్రస్తుతం సరైన వసతి లేదని, హోటళ్లలో వసతి కల్పించాల్సి వస్తోందని చెబుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో దిల్కుషా, మంజీరా అతిథి గృహాలు ఉన్నప్పటికీ అవి సరిగ్గా లేవని అంటున్నారు. లేక్ వ్యూ అతిథి గృహం అన్ని రకాలుగా సౌకర్యంగా ఉంటుందని, ప్రభుత్వ అతిథులకు తగ్గట్లుగా ఉంటుందని చెబుతున్నారు. విడిదితో పాటు సమావేశాల నిర్వహణకు కూడా అనువుగా ఉంటుందని ప్రభుత్వ వర్గాలంటున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ చేతిలోకొస్తే హెర్మిటేజ్ కాంప్లెక్స్, సిఐడి కార్యాలయంలో కూడా వివిధ కార్యాలయాల్ని తరలించుకోవచ్చని చెబుతున్నారు.